హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే బ్రేకింగ్ news అయితే చూస్తున్నాము. ఏపీలో రెండో దశ కార్యక్రమాన్ని చేపట్టనున్న A P C M Y S Jaganmohan Reddy గారు. అయితే ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అండి, లైక్ అయితే చేసుకోండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ దశ కార్యక్రమాన్ని రేపటి నుంచి ప్రారంభిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఓ ప్రకటనలో తెలిపింది. ఆరు నెలల వ్యవధిలో మొత్తం పదమూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు వైద్య శిబిరాలు నిర్వహిస్తామని పేర్కొంది. ఈ కార్యక్రమంపై వాలంటీర్లు ఒక్కొక్క ఇంటికి రెండుసార్లు వెళ్ళి వస్తారని తెలిపింది. అంటే ఒక రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే ఆరు నెలల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయబోతున్నట్లయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మీ ఇంటికి ప్రతి ఒక్క వాలంటీర్ అయితే రెండు రెండు సార్లు ఇది యొక్క సర్వే అయితే చేయనున్నారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.